ఆకాంక్షలు తెలియజేస్తున్నాను. కొత్త బట్టలు కుట్టే టైలర్ అన్నో టైలర్ అన్నా, నీ బ్రతుకు పాత గుడ్డ టైలర్ అన్నో టైలర్ అన్నా. కొత్త బట్టలు కుట్టే టైలర్ అన్నో టైలర్ అన్నా, నీ బ్రతుకు పాత గుడ్డ టైలర్ అన్నో టైలర్ అన్నా. కొత్త బట్టలు కుట్టే టైలర్ అన్నో టైలర్ అన్నా, నీ బ్రతుకు పాత గుడ్డ టైలర్ అన్నో టైలర్ అన్నా. సీజన్ వచ్చిందంటే నిద్ర ఉండదు అని, సీజన్ వచ్చిందంటే అప్పులు సప్పులు, కుట్టుగూలితోటి సరుకులు కొనలేక దిగజారిపోయింది జీవితమంతా. సూటును కుట్టిన టైలర్ అన్నో టైలర్ అన్నా, వికెట్లు నీకెన్ని టైలర్ అన్నో టైలర్ అన్నా. సూటును కుట్టిన టైలర్ అన్నో టైలర్ అన్నా, వికెట్లు నీకెన్ని టైలర్ అన్నో టైలర్ అన్నా. కొత్త బట్టలు కుట్టే టైలర్ అన్నో టైలర్ అన్నా, నీ బ్రతుకు పాత గుడ్డ టైలర్ అన్నో టైలర్ అన్నా. దారాలు కాజాలు జిప్పులు గుండీలు రేట్లన్నీ పెరిగాయి, మిగిలేది ఏముంది? మిషన్ తొక్కి తొక్కి మలలో రోగం వచ్చే, నెత్తుటికి పోయే నడుము లొంగిపోయే. ఎదిగే పిల్లలు చూస్తే టైలర్ అన్నో టైలర్ అన్నా, గుండెల్లో గుబులాయే టైలర్ అన్నో టైలర్ అన్నా. ఎదిగే పిల్లలు చూస్తే టైలర్ అన్నో టైలర్ అన్నా, గుండెల్లో గుబులాయే టైలర్ అన్నో టైలర్ అన్నా. కొత్త బట్టలు కుట్టే టైలర్ అన్నో టైలర్ అన్నా, నీ బ్రతుకు పాత గుడ్డ టైలర్ అన్నో టైలర్ అన్నా. పొద్దంతా కుట్టిన ఇల్లు గడవదాయ వేస్ట్ ముక్కల్లాగా కష్టాలు నీ చుట్టూ. రెడీమేడ్ వచ్చింది నీ కడుపు కొట్టింది, గవర్నమెంట్ షాపుల్లో గంజి కరువయ్యింది. ఉన్న మిషను అమ్మి టైలర్ అన్నో టైలర్ అన్నా, వర్కర్గా మారేవా టైలర్ అన్నో టైలర్ అన్నా. ఉన్న మిషను అమ్మి టైలర్ అన్నో టైలర్ అన్నా, వర్కర్గా మారేవా టైలర్ అన్నో టైలర్ అన్నా. నెల ఖర్చు పెట్టిన నీ షాపు ఓనరు అద్దాల షోరూము అందంగా చేస్తాడు. శ్రమ చేసే నీకేమే కూలి పెంచామంటే వర్కు తగ్గిందని పనికి వద్దంటాడు. ఫీజు రేట్లతోటి టైలర్ అన్నో టైలర్ అన్నా, పిండుకు తింటుండు టైలర్ అన్నో టైలర్ అన్నా. ఫీజు రేట్లతోటి టైలర్ అన్నో టైలర్ అన్నా, పిండుకు తింటుండు టైలర్ అన్నో టైలర్ అన్నా. కొత్త బట్టలు కుట్టే టైలర్ అన్నో టైలర్ అన్నా, నీ బ్రతుకు పాత గుడ్డ టైలర్ అన్నో టైలర్ అన్నా. కొత్త బట్టలు కుట్టే టైలర్ అన్నో టైలర్ అన్నా, నీ బ్రతుకు పాత గుడ్డ టైలర్ అన్నో టైలర్ అన్నా.